ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నతంగా ఎదగాలని ఎవరైతే అనుకుంటున్నారో వారు ఈ చిన్న క్రియ చేసి చూడండి. సహజంగా ముందు మనం ఏదైనా సాధించాలి అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోగలగాలి. అంటే నాలో పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది, నేను అనుకున్న పని మీద శ్రద్ధ పెట్టగలుగుతున్నానా, ఎందుకు పెట్టలేకపోతున్నాను, నాలో కార్యాచరణ ఉందా, నాలో ఏదైనా ఒక కార్యం అనుకుంటే దాన్ని కంప్లీట్ చేసే వరకు నాలో పట్టుదల ఉందా అని ఒక్కసారి ఎవరికి వారు క్వశ్చన్ చేసుకోవాలి. అలా లేని వారు ఎప్పుడూ కూడా సక్సెస్ అవ్వలేరు. మీరు దేంట్లోనైనా సక్సెస్ అవ్వాలి అని మీరు దృఢ సంకల్పం చేసుకుంటే ముందు మీలో మీరు మార్పు తెచ్చుకోవాలి. మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారాలి. కార్యదీక్ష పట్టుదలతో ముందుకు సాగాలి. అలా సాగలేకపోవటానికి కారణాలు అనేకమైనవి ఉన్నవి. దాంట్లో ఒకటి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకని మనం ఏదనుకుంటేది వాయిదాలు వేస్తూ ఉన్నాం, ఎందుకని మనం ఏమీ సాధించలేకపోతున్నాం, సాధించాలని కోరికుంది కానీ సాధించలేకపోతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, విఫలమవుతూ ఉన్నాం. చాలామందిలో నేను ఏదైనా చేస్తే విఫలమైతే నలుగురు నవ్వుతారేమో అనే ఒక భయం ఉంటుంది. కొంతమందిలో ఆ నలుగురు ఏమనుకుంటారో అనే ఇంకొక భయం ఉంటుంది. మీరు బతుకుతున్నది ఆ నలుగురు కోసమా మీకోసమా అనేది ముందు మీరు క్వశ్చన్ చేసుకోండి. జీవితంలో మీరు ఎదగాలి అనేది ఒక్కటి మాత్రమే మీ మైండ్లో పెట్టుకోండి. నేను ఎదుగుతాను, ఎలా ఎదుగుతాను, నేనేం చెయ్యాలి అనే క్లారిటీ ముందు తెచ్చుకోవాలి. తెచ్చుకుని జీవితంలో ఉన్నతంగా నేను ఎదిగి తీరతాను, నేను ఏదైనా సాధించగలను, నాకు భగవంతుడు అంతటి ఎనర్జీ ఇచ్చాడు, శక్తి సామర్థ్యాలు నాకు ఇచ్చాడు అని మీరు తలంచుకోవాలి. అంటే ప్రతినిత్యం ఇలా భావించుకుంటూ ఉండాలి. భగవంతుడు ఎప్పుడు ప్రతి మనిషిని ఒకేలాగా పుట్టించాడు అనే సత్యం మనందరికీ తెలుసు. ఈ రోజున అబ్దుల్ కలాం గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, లేక అనిల్ అంబానీ గారు కావచ్చు, మనలాగా పుట్టిన వారే. కానీ వారి థాట్ ప్రాసెస్ వేరుగా ఉంది, వారి ఆలోచన వేరుగా ఉంది. ఏదో చేయటానికి నేను ఈ భూమి మీదకు వచ్చాను, నేను చేసే వెళతాను అని వారి మైండ్లో వాళ్ళు లిఖించుకున్నారు. మరి మీరు నా వల్ల ఏమీ కావటం లేదు, నేనేమీ సాధించలేను, నేనేమీ చెయ్యలేను అనే మాటల్ని లిఖించుకున్నారా? ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఎందుకని వారు ఎదిగారు, మనం ఎదగలేకపోయాం? వారు ఎదిగిన వారిని చూసి ఆనందించాలి అని చెప్తుంటాను నేను ఎప్పుడు. ఎవరైతే ఎదిగారో వారిని చూసి ప్రతినిత్యం మనం ఆనందంగా వారికిలాగా నేను ఎదగాలి, ఎదుగుతాను. అంతేగాని వారికి భగవంతుడు అదృష్టాన్ని ఇచ్చాడు, నాకు ఇవ్వలేదు అని నిరుత్సాహపడకూడదు. అదృష్టం ఉందా లేదా అనే దానికన్నా అదృష్టాన్ని మన దగ్గరికి తెచ్చుకునే విధానాన్నే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఉదయం లేచిన కానించి మీలో నిరాశ మిమ్మల్ని దరి చేరకూడదు. ప్రతినిత్యం పాజిటివ్గా ఉండాలి. మీరు అనుకున్న సంకల్పాన్ని ఒక పేపర్ పైన రాసుకోండి. నేను ఇది చేసి తీరతాను, నేను నెలకి ఇన్ని లక్షలు సంపాదిస్తాను, దానికి నేను ఒక ప్రణాళిక వేసుకున్నాను, ఈ ప్రణాళికను నేను నెరవేర్చే వరకు నిద్రపోను. మరి ప్రతి మనిషికి 8 గంటలు 9 గంటలు నిద్ర కావాలని చెప్పుకుంటాం కదా, అది వాస్తవమా? అంటే చాలామంది మహానుభావులు ఉన్నతంగా ఎదిగిన వారు తక్కువ నిద్ర మాత్రమే పోతూ ఉన్నారు, ఎక్కువ పని చేస్తూ ఉన్నారు. 24 గంటల్లో 4 గంటల నుంచి 5 గంటలు మాత్రమే వారు నిద్రపోతున్నారనే విషయం మీకు తెలుసా? కానీ వాస్తవానికి ఒక్కరోజు మనకి నిద్ర లేకపోతే తెల్లారి మనం నిస్సత్తువుగా అయిపోతామే, ఏమీ చేయలేని స్థితిలోకి మారిపోతామే. దానికి కారణం మీ మనసే, మీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ లేకపోవటమే. నెగిటివ్ ఎనర్జీతో మీ శరీరం అంతా మీ మనసంతా నిండిపోయి ఉండటమే. మరి ఇప్పటి వరకు మీరు అలా ఉంటే ఈ క్షణానే దాని నుంచి బయటకు రండి. నేను చెప్పేది ఏమిటి అనంటే, ప్రతి మనిషి ఉన్నతంగా ఎదగాలి. అబ్దుల్ కలాం గారి లాగా ఎదగాలి, నరేంద్ర మోడీ గారి లాగా ఎదగాలి, అనిల్ అంబానీ లాగా ఎదగాలి, టాటా బిర్లా లాగా ఎదగాలి. ఎదగాలి అనుకుంటే సరిపోదు, దానికి మానవ ప్రయత్నం మనం చెయ్యాలి. ఎప్పుడైతే మానవ ప్రయత్నం మనం చేస్తామో దైవము, యూనివర్సు మన చెంతకు వచ్చి మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాయి. మీరు ప్రయత్నం చేయకుండా ఉదయాన్నే 7-8 బెడ్ మించి లేస్తే భగవంతుడు మనకి అనుకూలిస్తాడా? యూనివర్స్ మన్ని తదాస్తు అని మన దీవిస్తుందా? అంటే యూనివర్స్ కానీ భగవంతుడు కానీ క్రమశిక్షణతో ఉన్నవాడి పక్కనే నిలబడతారు. ఈ సత్యాన్ని గమనించాలి. మనం ఒక క్రమశిక్షణ ప్రకారం నడుచుకుంటున్నామా? ఉదయం ఎన్నింటికి లేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? మనం ఏం తింటున్నాం? అంటే ప్రతి మనిషి మన శరీరాన్ని ఎప్పుడు కూడా ఆకృతిని కాపాడుకుంటూ ఉండాలి, మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి, మన మనస్సు కలుషితం కాకుండా కాపాడుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మన శరీరాన్ని మనం కాపాడుకుంటూ ఉన్నామో, శరీర ఆకృతిని, అలాగే మన ఆహారం తీసుకునే ఆహారం విషయంలో కొన్ని నియమాలు పాటిస్తూ ఉన్నామో, మనకి శరీరం సహకరిస్తుంది, మనసు సహకరిస్తుంది, మన ఆలోచనలు మనకి పాజిటివ్గా ఉంటాయి. మీ మనసును ఎదుటి వ్యక్తులు ఎంత చెడగొడదామన్నా కూడా మీ మనసు దారి తప్పదు, పాజిటివ్గానే ఉంటుంది. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉండటం అలవాటు చేసుకున్నారో అది మీ జీవితానికి ఒక వరంగా మారిపోతుంది, విజయాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. మరి మీకు కావాలా విజయము, ఐశ్వర్యము, ఆనందము? కావాలి అనుకుంటే ముందు మీరు ఎలా ఉండాలో నేర్చుకోండి. ముందు మన ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం కావాలి అంటే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. అదేవిధంగా మన ఆలోచనల విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఏ ఆలోచన పడితే ఆలోచనని మన బుర్రలోకి ఎక్కించుకుంటే మనలో ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి. అప్పుడు అనారోగ్యం వస్తుంది, సక్సెస్ రాదు, విజయం సాధించలేము. ఒక్క నిమిషం చాలు, పాలలో గనక విరగ్గొట్టడానికి ఉప్పు గల్లేస్తే, మరి మన మనస్సుని విరగ్గొట్టడానికి ఒక ఆలోచన చాలు. మన మనసు కకలా వికలమైపోయి ఆ రోజంతా కూడా ఏ పని చేయలేని నిస్సత్తువుగా మనం తయారైపోతాం. ఏమిటి ఒక్క ఆలోచన? ఈ ఆలోచనకి అంత శక్తి ఉందా అంటే ఉంది. అది పాజిటివ్ ఆలోచన అయితే ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా మీరు ఉండగలుగుతారు, ఏ పనిలోనైనా విజయాన్ని చేరుకోగలుగుతారు. అదే గనక నెగిటివ్ ఆలోచన గనక మన మైండ్లో వేస్తే ఆ రోజంతా కూడా మన శరీరము, మన మనస్సు నిస్సత్తువుగా మారిపోతుంది. ఇది వాస్తవమా కాదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏమిటి? ఉదయం లేచిన కానించి పాజిటివ్గా ఉండటం, పాజిటివ్గా ఆలోచించటం, నెగిటివ్ ఆలోచనకి కిలోమీటర్ దూరంలో ఉండటం, తీసుకునే ఆహారం మన శరీరానికి మన మనసుకి ఉపయోగపడుతుందా అనే ఆహారాన్ని ప్రతిరోజు భుజించటం. అప్పుడు మన శరీరం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే మన ఆలోచనలు బాగుంటాయి. జీవితంలో మీరు ఉన్నతంగా ఎదిగి తీరతారు. ఎదగాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఇవి ఆలోచించి తీరండి, ఆచరించి తీరండి. మీ జీవితంలో భగవంతుడు, యూనివర్సు ఎప్పుడు మనమంటే ఉంటూ మన బ్లెస్ చేస్తూ మనని దీవిస్తూ ఉంటారు. మరి వాళ్ళు అలా ఉండాలి అంటే మనం ఈ క్రమశిక్షణగా మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. ఓం నమః శివాయ.
నా పేరు సింధూజ అండి. మాకు చాలా ఆస్తి గొడవలు ఉండేవి. నేను JKR సార్ని కలిశాను. సార్ రెమెడీస్ ఇచ్చారు. సార్ చెప్పినవన్నీ నేను పర్ఫెక్ట్గా చేశానండి.
మా ఆస్తులు మాకు వచ్చేసాయి. సార్ అలాగే ఇల్లు కట్టుకుంటావమ్మా అని చెప్పారు. నేను 3 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టించానండి. సార్ అలాగే మీ బాబుకి MBBS free seat వస్తుందని చెప్పారు. ఫ్రీ సీటు కూడా వచ్చిందండి మా బాబుకు. సార్ చెప్పినట్లుగానే మాకు అన్నీ సార్ ఏం చెప్తే అవి ఖచ్చితంగా జరిగాయండి. అందుకే సార్ పైన మాకు పూర్తి నమ్మకం. మేము 9 ఇయర్స్ నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా సార్నే కలుస్తామండి. JKR sir గారికి నా కృతజ్ఞత.